జై శ్రీరామకృష్ణ. స్వామి వివేకానంద. మొదటి అంతరిక చైతన్య దశ. తల్లి నుండి, వీధి గాయకుల నుండి ఇతరత్రా విన్న రామాయణ కథ, సీతారాముల ఆదర్శము నరేంద్రుడి హృదయంలో గాఢంగా పొదుకుపోయాయి. పూజామందిరంలో దేవీదేవతల ముందు పెద్దలు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ కూర్చోవడం చూసినప్పుడు నరేంద్రునికి కూడా అలా ధ్యానం చేయాలని ఆసక్తి జనించింది. కాబట్టి మిత్రుడైన హరితో కలిసి ఒక సీతారాముల బొమ్మను కొన్నాడు. ఇంట్లో మామూలుగా అంతగా ఎవరు వెళ్ళని మేడ మీద ఒక గదిని ఎంచుకున్నాడు. గది లోపలికి వెళ్ళి గడియ పెట్టుకొని సీతారాముల బొమ్మను ఒక చోట అమర్చి దాని ముందు వారిద్దరూ కూర్చొని ధ్యానం ప్రారంభించారు. చాలాసేపటి దాకా వారిద్దరూ కనబడకపోవటంతో ఇద్దరి ఇళ్ళవారు వారి కోసము వెతకనారంభించేవారు. అనేక చోట్ల వెదికిన తర్వాత ఆ గది వద్దకు వచ్చారు. తలుపు తట్టారు. బదులు లేదు. దాంతో తలుపులు బద్దలు కొట్టడానికి ప్రయత్నించారు. బయట ఏవేవో శబ్దాలు, తలంపులు తలుపులు బ్రద్దలు కొట్టే ధ్వని హరి మాత్రం విన్నాడు. వారి తలుపులు బ్రద్దలు కొట్టి గదిలోకి రాగానే హరి పలా పలాయనము చిత్తగించాడు. కానీ నరేంద్రుడు మాత్రం కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నాడు. ఎంత పిలిచినా లేవలేదు. తర్వాత గట్టిగా తట్టి లేపినప్పుడే అతడికి బాహ్య స్మృతి కలిగింది. అప్పుడు కళ్ళు తెరిచి, నన్నెందుకు విగసి విసిగిస్తున్నారు? నన్ను ఏకాంతంగా వదిలిపెట్టండి అన్నాడు. అలవాటుగా మారుగా నిర్బంధము, ఒత్తిడి అతడి మాటల్లో ధ్వనించాయి. ఒక రకంగా విస్తుపోయిన వారు ఏం అనడానికి పాలుపోక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నరేంద్రుని ధ్యానము వయస్సుకు మించిన సాధనంగా వారికి తోచింది. నరేంద్రుడు అంతరిక చే ఆంతరిక చైతన్యంలో లయించిపోగల సమర్థుడిని ఆ సంఘటన చెప్పక చెప్తుంది. అప్పుడు అతడి వయస్సు ఏడేళ్ళు. శ్రీరాముడు పాటించిన ఏకపత్ని వ్రత ఆదర్శము, ఒక ఆదర్శప్రాయమైన సతీమణిగా జీవించిన సీత చిత్తురువు నరేంద్రుడి హృదయంలో చెరగని ముద్ర వేశాయి. ఇలాంటి ఆదర్శప్రాయమైన జీవితము గడపడమే అత్యుత్తమ లక్ష్యమని అతడు విశ్వసించాడు. కానీ ఒకరోజు బండి తోలేవాడితో మాట్లాడుతున్నప్పుడు తన వైవాహిక జీవితంలో ఎదుర్కొంటున్న శ్రమలను, కష్టాలను ఆ బండివాడు ఎకరవు పెట్టడం తటస్థించింది. చివరికి వైవాహిక జీవితము నిరర్థకమని కూడా అతడు తేల్చి చెప్పాడు. అలా అయితే నరేంద్రుడు ఆలోచన గిర్రున తిరిగింది. శ్రీరాముడు శ్రీరాముడు కూడా వివాహితుడే కదా! నిరర్థకమైన వివాహం చేసుకున్న ఆయన నాకెలా ఆరాధనీయుడవుతాడు అనుకున్నాడతడు. అంతే, తనను నిగ్రహించుకోలేకపోయాడు.
భోరున విలపిస్తూ ఒక్క పరుగులో వెళ్ళి అమ్మ ఒడిలో వాలిపోయి తన సమస్యను చెప్పాడు. దానికేం నాయనా, నువ్వు శ్రీరాముణ్ణి ఆరాధించవద్దు, శివుణ్ణి ఆరాధించవచ్చు కదా, ఆయన త్యాగమూర్తి కదా అని సమయోచితంగా జవాబిచ్చింది భువనేశ్వరి. ఈ జవాబు నరేంద్రుడికి బాగా నచ్చింది. పరిగెత్తుకుంటూ పోయి మేడ మీద తన గదిలో అమర్చి ఉంచిన సీతారాముల విగ్రహాన్ని విసిరిపారేశాడు. మర్నాడే శివుని విగ్రహాన్ని తెచ్చి సీతారాముల విగ్రహం ఉంచిన అదే చోట అమర్చి దాని ముందు కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేయనారంభించాడు. ఏదైనా ఒక విషయం తీసుకుంటే దాని అంతు తేల్చేదాకా దానిలో లీనమైపోవడమనే నిశ్చల బుద్ధి చిన్ననాడే నరేంద్రుడిలో స్వతసిద్ధంగా పాదుకుపోయింది. జై శ్రీరామకృష్ణ.